సమీక్ష జరిగినప్పుడు ఏ సమీక్షలో కూడా ఎంఎంఆర్ ఎవరికి ఎక్కువ ఉంది అంటే మాతా శిశు మరణాలు యానాదులకే. ఐఎంఆర్ కానీ ఎంఎంఆర్ కానీ ఎవరు అంటే అది. దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరు బాధపడుతున్నారంటే యానాదులు. వలసలు ఎవరు పోతున్నారంటే యానాదులు. ఆధార్ కార్డులు ఎవరికి లేదంటే యానాదులు. రేషన్ కార్డులు ఎవరికి లేదంటే యానాదులు. ఇంటి చోట్లు ఎవరికి లేవంటే యానాదులు. ఇలాంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఈరోజు అన్ని రకాలుగా ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తుంది, ఈరోజు కొత్తగా కాదు. ఎంతోమంది మంచి మంచి అధికారులు ఇక్కడ వచ్చి పనిచేశారు, వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. మహనీయులు ఎస్ఆర్ శంకరన్ గారు, ఆయన పేరు మీద చాలా గిరిజన కాలనీలే ఉన్నాయి. ఆయన ఎప్పుడు మనం మర్చిపోకూడదు. అందుకనే మేము ఎప్పుడు గిరి గిరిజన దినోత్సవం జరిపినా ఆయన పటం పెట్టుకుంటాం. ఎందుకంటే ఈ ఏడు వందల నలభై ఎకరాలు, అందులో యానాదులకే ముప్పై రెండు వేల ఎకరాలు ఉన్నాయి. బావులు తవ్విచ్చాడు, ఎంతో మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి, అప్పట్లో ఆయన ఐదే సెంట్లు ఇళ్ల స్థలాలు కాలనైజేషన్ కోసం కృషి చేశారు. అలాంటి మహానుభావులు ఎంతో మంది కృషి చేశారు. కానీ మనం ఎలా ఉన్నామంటే రెండు చేతులు కలిస్తేనే శబ్దం వస్తుంది. ఒక చెయ్యి ఇలా అంటే శబ్దం రాదు, రెండు చేతులు కలవాలి. శ్రీధర్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు ఇదే అల్లూరు మండలంలో ఒక రోజు వస్తే, ఇదేంటిది వీళ్ళకి ఏం కావాలా అని ఏదో ఒకటి చేశారంటారు ఏంటి విచిత్రంగా ఉంది, నేను ఎక్కడ ఇలాంటి వాళ్ళు చూడలేదు. మేము ముందుకు వస్తుంటే వాళ్ళు ఎందుకు వెనకాలకి వెళ్తున్నారు? నిజంగా ఈరోజు కొద్ది కాలంలో మీరందరూ కూడా ఈ విధంగా ఐక్యం కావడం, మీటింగులకు రావడం, వినడం శ్రద్ధగా ఈ ఈ మధ్యకాలంలోనే ఈ సంవత్సరంలో ఇలాంటి కార్యక్రమాలు చాలా చేశాం. నిరంతరం మా కార్యకర్తలు మీతో ఉండి మన ఎంపీడీఓ గారి లాంటి అధికారుల సహకారంతో మీకు ఏం కావాలన్నా అర్జీలు తీసుకెళ్ళి ఇవ్వడం, మిమ్మల్ని కలపడం. మేము ఒక స్ట్రాటజీ పెట్టుకున్నాం. ఫస్ట్ పంచాయతీ స్థాయిలో గ్రామ సచివాలయ అధికారులతో మీటింగ్స్ పెట్టాం. బ్లాక్ లెవెల్లో ఎంపీడీఓలు, తహసీల్దార్లు వీళ్ళందరినీ తీసుకొచ్చి మీతో ముఖాముఖి పెట్టాం. జిల్లా కలెక్టర్ గారితో ముఖాముఖి పెట్టాం. మీ సమస్యల అర్జీలన్నీ కూడా ఒక్కటి వృధా పోలేదు, అన్నీ పెట్టి ఇవన్నీ ఫాలోఅప్ చేస్తున్నారు. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మీరు కూడా మారాలి. ఇప్పుడు మన జిల్లాలో మంచి జిల్లా అధికారి మేడం గంగా భవాని దుర్గా కనకదుర్గ భవాని గారు వచ్చున్నారు. ఎన్ఆర్ఈజిఎస్ గంగా భవాని గారు గంగా భవాని గారు వచ్చున్నారు. ఆమె నిరంతరం పనిచేస్తున్నారు ఈరోజు ఈ ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించి. కరువు పనికి పోయేవాళ్ళు, కాల పనికి, రైట్.